చలో నాగర్ కర్నూలు, చలో నాగర్ కర్నూలు. దూరం దూరం అని ఎగ్గొట్టారు, రావాలా?
చెప్పాలా? పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్లో ఈ శాకాహార ర్యాలీలు గత రెండు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి దాదాపు పదిహేను ర్యాలీలు చేశాం. ఆంధ్ర ప్రాంతంలో మూడు అయిపోయినాయి. అయితే ఎక్కడ శాకాహార ర్యాలీ అయినా నిజామాబాద్ మాస్టర్స్ ఒక ఉదాహరణగా, ఒక ఉత్సాహంగా, ఒక ఎగ్జాంపుల్గా ఉంటూ బస్సులు బస్సులు వస్తూ వందల మంది వస్తూ ఈ శాకాహార ర్యాలీలకు అద్భుతమైన సపోర్ట్ చేస్తున్నందుకు నిజామాబాద్ మాస్టర్స్కు పిరమిడ్ ట్రస్ట్ తరఫున నా కృతజ్ఞతలు. ముందు ముందు కూడా నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ జిల్లా విఎస్ఎస్ మూమెంట్లో ఒక ఎగ్జాంపుల్గా, ఒక ఉన్నతమైన స్థానంలో ఇప్పుడు డేటా ప్రాజెక్ట్ కానీ, ఐడి కార్డ్స్ ప్రాజెక్ట్ కానీ ప్రతిదీ ముందు ఉంట ఉండాలని మా ఆకాంక్ష. అందులో నేను భాగంగా ఆర్మూర్ పిరమిడ్ అతి త్వరలో వందకు వంద శాతం, మళ్ళీ ఒక పైసా పని లేకుండా వందకు వంద శాతం కంప్లీట్ చేసి ఈ నిజామాబాద్ జిల్లా మంత్రి చేతుల మీదుగా ఒక గొప్ప కార్యక్రమం చేయాలన్న సంకల్పం పెట్టాం. ఆ కార్యక్రమం కూడా అద్భుతంగా జరగాలని సంకల్పం చేస్తాం. Thank you.